టూర్ హడావిడిలో ఈ తప్పులు చేయకండి, ఇబ్బందులు తప్పవు. చాలా మంది టూర్ లేదా ట్రావెల్ చేయడానికి ఇష్టపడతారు. చాలా ప్రదేశాలను చూడటం, వాటి అందాలను ఆస్వాదించడం నిజంగా ఒక అందమైన అనుభూతి అంటే తప్పు పట్టలేము. విహారయాత్రకు వెళ్లే చాలా మంది నిత్యావసరాల గురించి చాలా ఆలోచిస్తారు. అవసరమైన బట్టలు, మందులు, ఇతర వస్తువులను భద్రపరుచుకుంటారు. ప్రయాణంలో మనకు అంతా మంచి జరగాలని, క్షేమంగా తిరిగి రావాలనే విషయాల గురించి మాత్రం పట్టించుకోరు. అందుకే కొన్నిసార్లు ముఖ్యమైన పనులకు వెళ్లేటప్పుడు జ్యోతిష నియమాలను పాటించడం చాలా అవసరం. యాత్రకు వెళ్లేటప్పుడు జ్యోతిషం, వాస్తు శాస్త్రంలోని అనేక విషయాలను అనుసరించడం చాలా ముఖ్యం. ఎందుకంటే వీటిని పాటించడం వల్ల మీ ప్రయాణం ఆహ్లాదకరంగానూ శుభప్రదంగానూ సాగుతుందని అంటారు. ఎలాంటి ట్రిప్ లేదా జర్నీకి వెళ్లే ముందు కొన్ని విషయాలను మర్చిపోకూడదు. ఆ ఆలోచనలు ఏమిటి? ప్రయాణంలో మనం చేయకూడని పొరపాట్లు ఇక్కడ ఉన్నాయి. వాటి గురించి తప్పక తెలుసుకోవాలి. కుడి పాదంతో బయటకు వెళ్ళండి. మనం ఏదైనా పని నిమిత్తం ఇంటి నుంచి బయటకు వెళ్ళినప్పుడు కుడి కాలుతో బయటకు వెళ్లడం చాలా శుభప్రదంగా భావిస్తారు. కాబట్టి మీరు విహారయాత్రకు వెళ్ళినప్పుడు ముందుగా కుడి పాదాన్ని బయట పెట్టండి. మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం ప్రయాణిస్తున్నట్లయితే పేదలకు దానం చేయండి. దీంతో పాటు ఆవుకు రొట్టె లేదా పచ్చి మేత తినిపించాలన్నారు. ఇలా చేయడం వల్ల పని పూర్తవడంతో పాటు ప్రయాణం కూడా లాభిస్తుంది. చెడు పదాలను ఉపయోగించవద్దు. మీరు ప్రయాణానికి వెళ్లేటప్పుడు, ముఖ్యంగా మీరు ఏదైనా ముఖ్యమైన పని కోసం వెళుతున్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ చెడు పదాలను ఉపయోగించకూడదు. ఇది పని చేయడానికి మీ ప్రయాణంలో అడ్డంకులను సృష్టిస్తుంది. మీరు ప్రయాణానికి వెళ్ళినప్పుడల్లా మీ ఇంటి దేవతను పూజించాలి. మీరు దీన్ని సరిగ్గా చేస్తే మీరు మంచి ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా మంత్రాన్ని పఠించడం కూడా చాలా ముఖ్యం. మరియు మీరు ప్రయాణానికి బయలుదేరే ముందు ప్రతిసారి నదిని, అగ్నిని, గాలిని, దేవుడిని, పెద్దలను, తల్లిదండ్రులను లేదా స్త్రీలను ఎగతాళి చేయవద్దు లేదా దుర్భాషలాడకండి. ఇలా చేయడం వల్ల అశుభ ఫలితాలు వస్తాయి. జ్యోతిషశాస్త్ర రీత్యా సోమ, శనివారాల్లో తూర్పు దిశలో ప్రయాణించడం శుభప్రదంగా పరిగణించబడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమ, గురువారాల్లో ఆగ్నేయ దిశలో ప్రయాణించకూడదు. దీనివల్ల మీరు చేయబోయే పనిలో విజయం లభించదు. అలాగే బుధ, శనివారాల్లో ఈశాన్య దిశలో ప్రయాణించడం జ్యోతిష్యం ప్రకారం నిషేధించబడింది. అదనంగా ఆదివారం మరియు శుక్రవారం పశ్చిమ మరియు నైరుతి దిశలో ప్రయాణించడం మీకు ప్రమాదకరంగా పరిగణించబడుతుంది. మంగళవారం నాడు అనివార్య కారణాల వల్ల ఉత్తరం వైపు ప్రయాణించాల్సి వస్తే బెల్లం తిన్న తర్వాత ఇంటి నుంచి బయలుదేరడం మంచిది. అదేవిధంగా బుధవారం కూడా ఉత్తర దిశగా ప్రయాణించాలంటే కొత్తిమీర, నువ్వులు తింటే ఎలాంటి ఆటంకాలుండవు.
ఇప్పుడు గురువారం నాడు దక్షిణం వైపు ప్రయాణించే ముందు కొంచెం పెరుగు తినండి. అలాగే శుక్రవారము నాడు పడమర దిక్కున ప్రయాణం చేయవలసి వస్తే కొంచెం బార్లీ తినాలి. మీరు శనివారం తూర్పు దిక్కున ప్రయాణిస్తే అల్లం ముక్క లేదా నల్ల నువ్వులు తింటే మీకు సహాయం చేస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.